నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఆర్థిక సహాయం అందించిన మీకోసం మేమున్నాం. చైర్మన్ లైన్ నీలి ప్రకాష్ టీం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం వెంకట చెరువు గ్రామానికి చెందిన సోడి సంతోష్ దినసరి కూలీకు వారం క్రితం ఆరు కొత్తగూడెం గ్రామం వద్ద జరిగిన మోటార్ సైకిల్ యాక్సిడెంట్ లో తలకు మరియు కంటికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఎంజీఎం వరంగల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంతోష్ కు మందులు కొనడానికి గాని ఇతర ఖర్చులకు గాని లేక నానా కష్టాలు పడుతున్న సందర్భంగా గర్భవతి అయిన భార్య సోడి గీత మన సంస్థను ఆశ్రయించడం జరిగింది. ఈ పేద కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో సంస్థ తరపున ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టి పలువురు దాతల నుంచి సేకరించిన పదిహేను వేల రూపాయలను శనివారం చర్లలోని మేమున్నాం కార్యాలయంలో దొడ్డి తాతారావు చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. సంస్థ చైర్మన్ డాక్టర్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ, పేదవారు కష్టాల్లో ఉన్నప్పుడు మనమంతా తలా ఓ చేయి వేసి సహాయం అందిస్తే వారు అవలీలగా గట్టెక్కుతారని, ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి తమ బాధ్యతగా భావించి సహాయం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దొడ్డ ప్రభుదాస్, దొడ్డి సూరిబాబు, బివి ప్రతాప్, తాండవ రాయుడు, వాసపల్లి హరిప్రసాద్, గోబా సురేష్, తిరువాయిపాటి రాజేష్, దొడ్డి రామ్మోహన్, తాపీ మేస్త్రి శివ తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి చెందిన సోడి సంతోష్ మరి ఆరుకొత్తగూడెం జరిగిన దగ్గర జరిగిన మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో తలకి తీవ్ర గాయాలవ్వడం, కంటికి కూడా గాయమై కంటి దగ్గర కుట్టుపడడం, మరి ఎంతో భారీ ఖర్చుతో కూడుకున్న పని. అతనికి ఒక వైట్ కార్డు లేక ఆరోగ్యశ్రీ కూడా కవర్ అవ్వని పరిస్థితి. మరి రోజువారీ కూలీ అయినా అతనికి ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల మరి అతని భార్య గర్భవతి, ఆవిడ సాయం చేయమని మన సంస్థను కోరడంతో మనం ఫండ్ రైజింగ్ పోస్టు పెట్టి సేకరించిన పదిహేను వేల రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకి అందించడం జరుగుతుంది. మరి వారు త్వరగా కోలుకొని ఈ బాధల్లోంచి బాగుపడాలని, బయటకు వచ్చి బాగుపడాలని, అదేవిధంగా పేదవారు కష్టాలు ఉన్నప్పుడు అందరూ కూడా ముందుకు వచ్చి తలా ఒక చేయి వేసి సహాయపడాలని అందరినీ ప్రార్థిస్తున్నాం. Thank you.